జై శ్రీమన్నారాయణ. ఈరోజు మేము నగర సంకీర్తన చేస్తూ ఉంటే శివాలయం నుండి గాంధీ చౌక్ వరకు ఒక కాలు దెబ్బ తగిలి కుంటుతున్న శునకం సైతం శివాలయం నుండి మా యొక్క నగర సంకీర్తన సమూహాన్ని అనుసరిస్తూ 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 ఎన్ని కుక్కలు గెదిమినా మమ్మల్ని ఆ నగర సంకీర్తనతో పాటుగా ఈరోజు రావడం అనేది మాకు చాలా ఆశ్చర్యం, ఆనందం వేసింది. ఈరోజు మా నగర సంకీర్తనకు శివాలయం నుండి శునకం మా వెంట వస్తున్నది. నగర సంకీర్తనలో భాగంగా మేము నగర సంకీర్తన వెళ్తుంటే వదిలిపెట్టుకోకుండా మా వెంట వెంటాడుతూ వెంటాడుతూ వస్తున్నారు. శివాలయం నుండి ఇప్పుడు పుప్పాల హనుమాన్ కాడికి వచ్చాము. ఈ పుప్పాల హనుమాన్ దానికి కూడా మమ్మల్ని వెంటాడుతూ వస్తున్నారు. వనమాలి వాసుదేవా జగన్మోహన రాధా రమణ. వనమాలి వాసుదేవా రాధా రమణ. మోహన రాధా రమణ. కాలు కుంటుకుంటూ బాగా తీవ్రమైన నొప్పున్న మా నగర సంకీర్తనను అనుసరిస్తున్నది ఈరోజు మొత్తం. కుంటుకుంటూ శివాలయం నుండి ఇప్పుడు జగన్నాథాలయం వరకు వచ్చినాం. మా వెంటే వస్తుంది నగర సంకీర్తన అనుసరిస్తూ. దా. దా, దా, దా. దా, దా.
రాధారమణ, రాధారమణ. ఏడు కొండలవాడ కనరామము, నీ నీడల్లో నిలుచున్న నిరుపేదలము, నీ నీడల్లో నిలుచున్న నిరుపేదలం. నీ రత్నహారాలు మెరిసే ఇందే గులాబీల పూమాలలం. ఏడు కొండలవాడ కనరామము, నీ నీడల్లో నిలుచున్న నీ కనికరమే లేక మనలేమయ, నీ కనికరమే లేక మనలేమయ. ఏడు కొండలవాడ కనరామము, నీ నీడల్లో నిలుచున్న నిరుపేదలం. ఏడు కొండలవాడ కనరామము, నీ నీడల్లో నిలుచున్న నిరుపేదలం. నీ నీడల్లో నిలుచున్న నిరుపేదలం. జై బోలో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వానర వీర. ఈరోజు మొత్తం నగర సంకీర్తన కాలు కుంటుకుంటునైనా మమ్మల్ని ఈ శునకం అనుసరించడం నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. శివాలయం కాడ ప్రారంభించిన ప్రస్థానం గాంధీ చౌక్ వరకు వచ్చింది. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో. సీతారాం జై రాధేశ్యామ్. సీతారాం జై రాధేశ్యామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
గాంధీ చౌక్ వరకు వచ్చింది. శివాలయం నుండి పురవీధుల పుప్పాల హనుమాన్ జగన్నాథాలయం. కృష్ణ జన్మభూమి की जय।
बोलो भाई सब संतन की जय।
बोलो भाई सब संतन की जय।
बोलो भाई भक्तन की जय।
जय हो भाई भक्तन की जय।
धर्म की जय हो।
धर्म की जय हो।
धर्म का नाश हो।
अधर्म का नाश हो।
प्राणियों में।